అట్టికట్టతోనే పునరుద్ధిస్తామని చెప్పి గడచిన ప్రభుత్వం వైఎస్ఆర్సిపి గవర్నమెంటు ఆలోచన చేసి మొదట జీవో విడుదల చేశారు అది సరైనటువంటిది కాదు కొట్టుకుపోవడాన్ని ఒక గుణపాఠంగా తీసుకొని కాంక్రీట్ డ్యామ్ నిర్మించాలని నిపుణులు పలువురు వ్యక్తం చేసినటువంటి విలువలను అభిప్రాయాలని పరిగణలోకి తీసుకొని ఏడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల వ్యయ అంచనాతో కాంక్రీట్ డ్యామ్ను నిర్మిస్తామని పునరుద్ధరిస్తామని గత ప్రభుత్వం జీవో విడుదల చేసింది కానీ ఆ ప్రభుత్వం వెళ్ళింది కొత్త ప్రభుత్వం వచ్చింది ఏడాదిన్నర గడుస్తున్నది ఎన్నికల సందర్భంలో అన్నమయ్య ప్రాజెక్టును పునరుద్ధరిస్తామని చెప్పి వాగ్దానాలు చేశారు కాలం గడిచిపోతున్నది కానీ ఇక్కడ ప్రాజెక్టు పునరుద్ధరణ కార్యక్రమం ఏమాత్రం అడుగు ముందుకు వేయలే ముప్పై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు వందలాది కుటుంబాలు బుగ్గిపాలైనాయి గ్రామాలకు గ్రామాలే సమాధులుగా మారిపోయినాయి వేలాది ఎకరాలు పంటలు కోల్పోయారు వాటికి సరైనటువంటి అంచనాలు వేసి న్యాయబద్ధమైన న్యాయ నష్టపరిహారం కూడా చెల్లించలేదు ఈ రోజు ఇరవై రెండున్నర వేల ఎకరాల ఆయకట్టు అన్నమయ్య ప్రాజెక్టు కింద ఉండింది మొత్తం నలభై నలభై ఐదు వేల ఉన్నప్పటికీ ఇరవై రెండు వేలకు ఇస్తున్నటువంటి నీరు కూడా ఈరోజు అవకాశం లేకుండా పోయింది రాజంపేటకు తాగునీరు చెరువులకు నీరు ఇవన్నీ కూడా అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి అతిపెద్ద ప్రాజెక్టు ఏది అంటే ఈ రెండున్నర టీఎంసీల నిల్వ సామర్థ్యం ఉన్నటువంటి ప్రాజెక్టే పైన ఉన్నటువంటి పింఛ కట్ట అది కూడా ఒక చిన్న రిజర్వాయరు ఒక చెరువు లాంటిదే ఈరోజు గాలేరు నగరి ద్వారా కృష్ణా నీటిని గండికోట మీదుగా అన్నమయ్య జిల్లాలో ఓడూరు వరకు తీసుకొస్తామని చెప్పారు ఆ అన్నమయ్య ప్రాజెక్టు ప్రాజెక్టు కొట్టుకుపోయింది గాలేరు నగర్ నుంచి గండికోట నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు కాలువ దిబ్బి నీళ్లు ఇస్తున్నారు రెండు రిజర్వాయర్లు వామికొండ సాగర్ నిర్మించారు దాని కింద వేంపల్లి నుంచి ఇప్పుడు కడప వరకు గండికోట నుంచి నీళ్లు తీసుకురావడానికి ప్రాజెక్టును గాలేరు నగర్ నిర్మిస్తానని వెయ్యి కోట్లు కేటాయిస్తూ ప్రభుత్వం జీవో విడుదల చేసింది కానీ కడప నుంచి కోడూరు వరకు ఉన్నటువంటి గాలేరు నగరి రెండవ దశ నిర్మాణ పనుల్ని ఎవడూ అసలు ఉచ్చరించడం లేదు అటకెక్కించేశారు ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారి కాలంలో తవ్వినటువంటి అక్కడ ఇక్కడ తువ్విన కాలువలు కూడా కనుమరుగైపోయినాయి పూడిపోయినాయి పంప చెట్లతో నిండిపోయింది ఒక దుర్మార్గమైనటువంటి నిర్లక్ష్యం అన్నమయ్య జిల్లాలో రాజంపేట కోడూరు నియోజకవర్గాలని రాష్ట్ర ప్రభుత్వాలు గత నేడు ఈ ఈ ప్రభుత్వాలన్నీ కూడా నిర్లక్ష్యం చేసి అడిగే ప్రజాప్రతినిధులు లేరు శాసనసభ్యులు లేరు పార్లమెంట్ సభ్యులు లేరు రాజకీయ పార్టీలు లేవు ఒక అనాదిగా మిగిలిపోయింది ఈ ప్రాంతం అని ఆవేదన వ్యక్తం చేయడం ప్రజల వంత అయిపోయింది మేము ఆలోచన పరుల వేదిక ఆధ్వర్యంలో ఏపీ వెంకటేశ్వరరావు గారి నేతృత్వంలో అక్కినేని భావని ప్రసాద్ గారు నలమోతో చక్రవర్తి గారు మేమంతా ఇతర ప్రాజెక్టులు అధ్యయనం చేస్తున్న దాంట్లో భాగంగానే ఈ ప్రాంతంలో గాలేరు నగరి అన్నమయ్య కొట్టుకుపోయినటువంటి ప్రాజెక్టును కూడా సందర్శించాం ఈ సమస్యలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం ప్రజల దృష్టికి తీసుకెళ్తాం ఒత్తిడి తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఇక్కడికి వచ్చాం ఇప్పుడు మాతో పాటు ఎన్నేశ్వరయ్య ఒకప్పుడు ఒక జిల్లా అధికారిగా పనిచేసినటువంటి ప్రాజెక్టుల కింద స్పెషల్ కలెక్టర్ గా పనిచేసి కూడా కార్యక్రమాలను కూడా బాధ్యతలు నిర్వర్తించినటువంటి రిటైర్డ్ ఆఫీసర్ ఉన్నారు సిపిఐ సిపిఎం నాయకులు ఉన్నారు వాళ్ళందరికీ మేము విజ్ఞప్తి చేసేది ఈ ప్రాంత ప్రజలేకి సమస్యలు తీసుకెళ్ళండి ప్రజలను కూడగట్టండి చైతన్యపరచండి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి తారీఖుల్లో ఢిల్లీలో మరో విచారణ మొదలు పెట్టబోతున్నది ఇంతవరకు జరిగినటువంటి విచారణలో తెలంగాణ ప్రభుత్వం వాళ్ళ వాదనలు వినిపించారు అత్యంత ప్రమాదకరమైనటువంటి వాదనలు వినిపించారు ఆ ప్రమాదకరమైన అంటే రాయలసీమ ప్రాంతం మొత్తం కృష్ణా బేసిన్ లో లేదు అందువల్ల శ్రీశైలం కుడి బ్రాంచ్ కాలువకు కేటాయించిన పంతొమ్మిది రద్దు చేయండి నికర జలాలని తెలుగు గంగ గాలేరు నగరి అంద్రేనివా ప్రాజెక్టులు కృష్ణా బేసిన్లో లేవు పెన్నా బేసిన్లో ఉన్నాయి వాటికి మిగులు జలాలను కేటాయించడానికి వీలు లేదు వాటి తెలంగాణకే కేటాయించాలి ఇంకా దుర్మార్గం ఏంటంటే తుంగభద్ర ఎగువకాలువ కృష్ణా బేసిన్లో లేదు దానికి నీటిని కేటాయించింది బచావో ట్రిబ్యునల్ వాటిని రద్దు చేసి తెలంగాణకు కేటాయించాలి పురాతనమైనటువంటి కృష్ణా కృష్ణా డెల్టాకు కేటాయించిన నీటిని కూడా కృష్ణా బేసిన్ బయట ఉన్నటువంటి వాటిని రద్దు చేయాలి నాగార్జున సాగర్ కుడి కాలువ ఎడమ కాలువకు కేటాయించిన నీటిని రద్దు చేయాలి ఈ విధంగా ట్రిబ్యునల్ కేటాయించిన మూడు వందల ఇరవై మూడు ఆంధ్రప్రదేశ్ ప్రాజెక్టులకు నీటిని కేటాయించారు వాటన్నింటినీ రద్దు చేసి తెలంగాణకు కేటాయించాలని అత్యంత దుర్మార్గమైనటువంటి వాదనలు తెలంగాణ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు వినిపించింది మిగుల జలాలను ఇవ్వడానికి వెళ్లేదు బచావో ట్రిబ్యునల్ గతంలో బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కేటాయించిన నీటిని రద్దు చేసి తెలంగాణకు ఇవ్వాలని వాదనలు వ్రాతపూర్వకంగా న్యాయవాది ద్వారా వినిపించింది రేపు ఇరవై తొమ్మిది నుంచి మొదటిసారి ఆంధ్రప్రదేశ్ కు తన వాదనలు వినిపించడానికి అవకాశం లభించింది ప్రదేశ్ ప్రభుత్వం ఇంతవరకు నిద్రపోతున్నది నిద్రపోతున్నది పదే పదే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అడిగిన తర్వాత మాత్రమే దాఖలు చేసింది వాదనలు ఏ విధంగా వినిపిస్తారో తెలియదు మాలాంటి వాళ్ళతో సమావేశాలు పెట్టండి రైతు సంఘాలు రాజకీయ పార్టీల అభిప్రాయాలు తీసుకోండి అని పదే పదే చెప్పిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉత్తరాలు రాసిన జలవనరుల శాఖ మంత్రికి ఉత్తరాలు రాసిన స్పందించలేదు ఇదే విషయాన్ని ఏబి వెంకటేశ్వరరావు గారు అక్కినేని భవానీ ప్రసాద్ గారు చక్రవర్తి గారు మేమంతా రెండు రోజుల క్రితమే రాష్ట్ర జనవన శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సాయి ప్రసాద్ గారు కలిసి ఏడు ఎనిమిది పేజీల మెమరాణం వీటి వివరంగా సవివరంగా ఇచ్చాము వాటిని అధ్యయనం చేసినా సరే బదునైనటువంటి సమర్థవంతమైనటువంటి వాదనలు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు వినిపించి రాయలసీమ ఆంధ్రప్రదేశ్ హక్కులు కృష్ణా జలాల పైన ఉన్నవి ట్రిబ్యునల్ ఖరారు చేసినటువంటివి ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం పరిరక్షించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం గతంలో రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలకు దగ్గరగా ఉన్నటువంటి రైతు సంఘాలు కొన్ని రాజకీయ పార్టీలతో కలిపి విజయవాడలోనే గత ప్రభుత్వ కాలంలోనే ఆయన విశాఖపట్నానికి కృష్ణ యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని తరలించాలన్నప్పుడు దాన్ని వ్యతిరేకిస్తూ ఏకగ్రీవ తీర్మానం చేశాం కృష్ణా నది పరివాహక ప్రాంతం ఎక్కువ భాగం ఆధారపడి ఉండేది రాయలసీమ ప్రాజెక్టులు అందువల్ల అటువైపు జోరార్ కానీ లేకపోతే ఆర్టీఎస్ గాని తుంగభద్ర గాని శ్రీశైలం గాని ఇవన్నీ కూడా కర్నూలుకు దగ్గర కర్నూలులో కృష్ణా యాజమాన్య బోర్డును కార్యాలయాన్ని పెట్టాలి ఇప్పటికే పదేళ్ళు అయిపోయినా విభజన జరిగి తరలించకపోవడం దుర్మార్గం అని చెప్పాం ఆ ప్రభుత్వానికి అదే మాట ఈ ప్రభుత్వానికి చెప్పాం వీళ్ళ అధికారంలోకి రాగానే కానీ సాచివేత్త వైఖరి ప్రదర్శిస్తామన్నారు నాన్సుడు వ్యవహారం మానుకొని వెంటనే కృష్ణా యాజమాన్య బోర్డును కర్నూలు లో ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిఫార్సు చేయాలి ఆ చర్య అటువైపు అడుగులు వేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం